Everyone, this is Akshaya from PJE Panna Jewellers Exclusive. So మా స్టోర్ లొకేషన్ వచ్చేసి M.G Road, opposite to Paradise, beside Dadus అండి. సో ఈ వీడియోలో కంప్లీట్లీ మీకు టైగర్ నెయిల్ లాకెట్స్ అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ లాకెట్లోకి వెళ్ళిపోదాం. సో ఈ లాకెట్ మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్లీ పైన వచ్చేసి మీకు సరోస్కి పర్ల్ వచ్చింది. అండ్ పక్కన మీకు పికాక్స్ వచ్చాయన్నమాట, ఫెదరింగ్ పికాక్స్ వచ్చాయి టూ సైడ్స్లో. అండ్ సీజెడ్ స్టోన్స్ ఎలిగెంట్ చేశారు మీరు కంప్లీట్లీ. అండ్ ఇక్కడ చూసారా, white colour CZ stone flower లాగా ఇచ్చి గ్రీన్ కలర్ స్టోన్ కూడా ఇచ్చారు. అండ్ రూబీ స్టోన్ ఉంది మీకు కంప్లీట్లీ. ఈ టైగర్ నెయిల్ చూడండి, టూ ప్యాటర్న్స్లో వచ్చింది. అండ్ కింద మీకు చిన్నగా సరోస్కి పర్ల్ ఇచ్చారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు 7.570 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో ఇది మీకు టూ నెయిల్స్ లాకెట్ వచ్చిందంట కంప్లీట్లీ. అండ్ ఆల్సో మీకు పైన చూసుకున్నట్టయితే లీఫీ ప్యాటర్న్ లాగా సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. సైడ్కి చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ పికాక్ ప్యాటర్న్ ఇచ్చారు. కింద కూడా మీకు పికాక్స్ లాగా వచ్చాయి. అండ్ ఆల్సో మిడిల్లో వచ్చేసి మీకు గణేష్ మూర్తి ఇచ్చారండి. మీరు కంప్లీట్లీ డిజైన్ చూసుకున్నట్టయితే గణేష్ ఫేస్ కానీ అన్నీ క్లియర్గా ఉంటుంది, మీకు కంప్లీట్లీ క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇది కూడా మీకు టూ నెయిల్స్లో వచ్చింది. కింద మీకు చిన్న సరోస్కి పర్ల్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేసారు. మీరు ఇందులో బీడ్స్ కలర్ బీడ్స్ చైన్తో కానీ గోల్డ్ బాల్ బీడ్స్ చైన్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మేల్స్ షేర్వానీస్ పైకి ఇట్లా గర్ల్స్ కూడా వేసుకోవచ్చు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు 8 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో ఈ నెయిల్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ లయన్ ఫేస్ అనేది ఇచ్చారు. పైన మీకు లూప్ ఇచ్చారండి, కింద మీకు నెయిల్ ఇచ్చారనమాట కంప్లీట్లీ. ఇది రియల్ నెయిల్ కాదు, మీకు యాక్రలిక్ అనమాట. సో ఇది కూడా లెస్ వెయిట్లో మీకు చాలా నీట్ లుక్ ఉందన్నమాట. చాలామంది చిన్నపిల్లలకి వేయాలనుకుంటారు కదా, సో ఇలా వెళ్ళవచ్చు. దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు 6.240 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో ఇది మీకు సింగిల్ టైగర్ నెయిల్ వచ్చిందనమాట. పైన చూసుకున్నట్టయితే మీరు వెంకటేశ్వర స్వామిది వచ్చింది. చాలామంది చిన్నపిల్లలకి వేయడానికి చాలామంది ఇష్టపడతారు కదా, సో చిన్న చిన్న పిల్లలకి చాలా క్యూట్గా ఉంటుంది. బీడ్స్ చైన్ వేసి మరి కంప్లీట్గా వేసేసామనుకోండి చాలా క్యూట్గా ఉంటుంది. సో డిజైన్లోకి వెళ్ళిపోయినట్టయితే మీకు కంప్లీట్లీ పక్కన పికాక్స్ వచ్చాయి. And red colour CZ stone, మీకు వైట్ కలర్ సీజెడ్ స్టోన్ ఇచ్చారు. అండ్ నెయిల్ చూసుకున్నట్టయితే సింగిల్ నెయిల్ ఇచ్చారు మీకు. ఇది మీకు రియల్ నెయిల్ కాదు, యాక్రలిక్ అనమాట. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు వావ్ 2.900 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో ఇది మీకు జే టైప్ నెయిల్ లాగా వచ్చిందండి. మీకు పైన సరోస్కి పర్ల్ వచ్చింది అండ్ కింద కూడా మీకు సరోస్కి పర్ల్ వచ్చింది. పైన మీరు డిజైన్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ ఫ్లవరీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. రెడ్ కలర్ సీజెడ్స్ అండ్ గ్రీన్ కలర్ సీజెడ్ స్టోన్స్తో ఎలిగెంట్ చేశారు ఈ డిజైన్ని కంప్లీట్లీ. అండ్ ఆల్సో మీకు ఇందులో ఏ విధమైన అమ్మవారు కానీ ఐడల్స్ పిక్చర్స్ ఏది లేదు. సింపుల్గా చూస్ చేసుకునే వాళ్ళు ఈ నెయిల్కి వెళ్ళవచ్చు మాత్రమే ఉంది. ఈ నెయిల్ చూసుకున్నట్టయితే మీకు దీని నెట్ వెయిట్ 5.840 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో ఈ నెయిల్. చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది. ఇప్పుడే పుట్టిన 21 డేస్ చేస్తారు కదా బాబు వాళ్ళకి, సో వాళ్ళకి ఇవ్వచ్చు గిఫ్టింగ్ పర్పస్కి మీరు. చాలా క్యూట్గా ఉంది. దీని నెట్ వెయిట్ చూసుకున్నారా 2.360 గ్రామ్స్ మాత్రమే ఉంది. అండ్ డిజైన్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ చిన్న సింపుల్ ప్యాటర్న్లో ఇచ్చారు. ఎక్కువ కూడా డిజైన్ కూడా ఏం లేదు, కంప్లీట్లీ లీఫీ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ సీజెడ్ స్టోన్ మీకు రెడ్ కలర్ రూబీలో వచ్చింది.
And white colour CZ stones ఇచ్చారు. గ్రీన్ కలర్ పోటా స్టోన్స్ చిన్న చిన్నగా ఇచ్చారు. క్లోజింగ్ కూడా చూడండి మీరు, కంప్లీట్లీ నీట్ ఫినిషింగ్తో వచ్చింది. మీరు నెయిల్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా లూప్ కూడా చాలా క్యూట్గా ఉంది. గోల్డ్ చైన్ వేసి బాబుకి ఇచ్చేయచ్చు అనమాట. సో లెస్ వెయిట్లో ఇది చాలా బాగుందండి. 2.360 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇది కూడా మీకు 2 నెయిల్స్లో వచ్చింది లాకెట్. పైన మీకు హెవీగా వచ్చిందండి డిజైన్. మీరు చూసుకున్నట్టయితే అమ్మవారు డిజైన్ ఇచ్చారు మీకు డీప్ యాంటిక్ ఫినిషింగ్లో. అండ్ మీకు కంప్లీట్లీ సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు, పికాక్స్ వచ్చాయి అండ్ లీఫీ ప్యాటర్న్స్ లాగా మీకు గ్రిల్ లాగా ఇచ్చారు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక 3 షేప్ లాగా డిజైన్ ఇచ్చి మీకు సరోస్కి పర్ల్ ఇక్కడ అండ్ ఇక్కడ కూడా ఇచ్చారు. మిడిల్లో మీకు చిన్న సరోస్కి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారనమాట. సో ఇది మీరు మెయిల్స్ షేర్వానీస్ పైకి కానీ కుర్తా పైజామా మీదకి కానీ మీరు వేటికైనా వేసుకోవచ్చు అనమాట. లూపింగ్ కూడా మీకు ఎక్కువగానే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే లూపింగ్ కూడా ఉంది అండ్ క్లియర్గా క్లోజర్ సెట్టింగ్తో వచ్చింది మీకు నెయిల్ అనేది, ఏ టెన్షన్ పడేయక్కర్లేదు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే జూమ్ చేసి ఇక్కడ HUID hallmark number కూడా ఉంటుంది. ఈ 6 డిజిట్ కోడ్ మీరు BIS care యాప్లో పెట్టినట్టయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తుంది అనమాట. దీనికి నెట్ ఎప్పుడైతే హాల్మార్క్ అయ్యింది అండ్ ఆల్సో మీకు ఇందులో ఎంత గోల్డ్ ఉంది అన్నీ మీకు కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో నెయిల్ వెయిట్ చూసుకున్నట్టయితే మీరు 7.370 గ్రామ్స్ మాత్రమే ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇది మీకు 2 సైడ్ నెయిల్ వచ్చిందనమాట. ఇది మీరు బ్లాక్ బీడ్స్తో కానీ బీడ్స్తో కానీ కంప్లీట్లీ గర్ల్స్ కూడా వేసుకోవచ్చు అండ్ బాయ్స్ కూడా వేసుకోవచ్చు. గర్ల్స్ కోసం మీకు ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి కంప్లీట్లీ. అండ్ ఆల్సో మీకు పికాక్ డిజైన్స్ ఎలిగెంట్ చేశారు సైడ్స్లో అండ్ కింద లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. Completely white colour CZ stones and green colour CZ stone, red colour పోటా స్టోన్ లాగా ఇచ్చారు మీకు. అండ్ ఆల్సో లాక్ చూసుకున్నట్టయితే మీకు లాకెట్లోకి వెళ్ళినట్టయితే మీకు నెయిల్ పక్కన ఇక్కడ ఒక ప్యాటర్న్ లాగా ఇచ్చారు, ఒక ఫ్లవర్ లాగా వేసేసి ఒక వైట్ కలర్ సీజెడ్ స్టోన్ ఇచ్చారు. కింద కంప్లీట్లీ సరోస్కి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారనమాట, మీరు చూసుకోవచ్చు. సో దీని నెట్ వెయిట్ చూసుకున్నట్టయితే 8.360 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో మీరు మా ట్యాగ్ కూడా చూడొచ్చండి, కంప్లీట్లీ డీటెయిల్స్ ఉంటుందన్నమాట. మీకు గ్రాస్ వెయిట్ మెన్షన్ అయి ఉంటుంది, స్టోన్ వెయిట్ ఉంటుంది, నెయిల్ వెయిట్ ఉంటుంది and Swarovski pearl weight and net weight కూడా ఉంటుంది. మీకు ఎంత గోల్డ్ అయితే ఉందో మేము కంప్లీట్లీ మెన్షన్ చేసి కూడా ఇస్తాము. సో ట్యాగ్ కూడా మీకు ఇంత ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సో నెక్స్ట్ నెయిల్ చూద్దాం. సో కంప్లీట్లీ ఇది మీకు 2 నెయిల్ లాకెట్లో వచ్చిందండి. మీకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే లూప్ ఇలా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసుకున్నారా మీరు కంప్లీట్లీ క్లోజ్డ్ ఫినిషింగ్తో వచ్చింది. మీకు కంప్లీట్లీ నెయిల్ చూసుకున్నట్టయితే మీకు క్లోజ్డ్ ఫినిషింగ్తో వచ్చింది. చాలామందికి భయం ఉంటుంది కదా ఎక్కడ నెయిల్ విడి పడిపోతుందో అని. సో అలాంటి టెన్షన్ ఏది లేదు, మీకు కంప్లీట్లీ క్లోజ్డ్ ఫిట్టింగ్లో వచ్చింది. అండ్ మీరు లాకెట్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ రాధాకృష్ణ ప్యాటర్న్లో వచ్చింది. మిడిల్లో మీకు చిన్న సరోస్కి పర్ల్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారనమాట. కంప్లీట్లీ గోల్డ్తో మీకు క్లోజింగ్ చేసేసారు. సో మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు HUID hallmark number ఉంటుంది. అండ్ ఆల్సో మా PJE speciality net weight కూడా మెన్షన్ చేసి ఇస్తామన్నమాట. మీకు ఇక్కడ నెట్ వెయిట్ కూడా మెన్షన్ అయి ఉంటుంది.
సో దీని నెట్ వెయిట్ చూసుకున్నట్టయితే మీకు 6.490 గ్రామ్స్ మాత్రమే ఉంది. నెక్స్ట్ నెయిల్ చూద్దాం. సో ఈ డిజైన్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ ఒక గోపురం లాగా ఇచ్చారు చూడండి. కంప్లీట్లీ వెంకటేశ్వర స్వామి ఫేస్ అనేది క్లియర్గా క్లారిటీగా ఇచ్చారు. నామాలు కానీ ఐస్ కానీ లిప్స్ కానీ చాలా క్లియర్గా ఉంది. అండ్ మీకు పైన చూసుకున్నట్టయితే ఒక కిరీటం లాగా సీజర్ స్టోన్స్ ఇచ్చారు. పక్కన మీకు నెమలి ప్యాటర్న్స్ ఇచ్చారు. అండ్ ఆల్సో మీకు కంప్లీట్లీ నెయిల్ చూసుకున్నట్టయితే మీకు యాక్రలిక్ నెయిల్ అనమాట, రియల్ నెయిల్ కాదు. దగ్గర రియల్ నెయిల్ ఉన్నా కూడా మేము కస్టమైజేషన్లో చేసిస్తాము. మీకు ఏ ప్యాటర్న్ కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్లో అవుతుంది. మీ దగ్గర ఒకవేళ రియల్ నెయిల్ ఉన్నా మీరు తీసుకొని రావచ్చు స్టోర్కి. సో దీని నెట్ వెయిట్ చూసుకున్నట్టయితే మీకు 7.610 గ్రామ్స్ మాత్రమే ఉంది. నెక్స్ట్ నెయిల్ చూద్దాం. సో చాలామంది హెవీగా కనిపించాలి టైగర్ నెయిల్ అనుకుంటే ఈ లాకెట్కి వెళ్ళమని చెప్తాను నేను. ఈ నెయిల్ చూడండి మీరు, కంప్లీట్లీ 2 నెయిల్స్ వచ్చాయి. అండ్ విష్ణు అవతారంలో వచ్చిందండి మీరు కంప్లీట్లీ వరాహ రూపంలో. అండ్ స్నేక్స్ కూడా మీరు చూసినట్టయితే కంప్లీట్లీ ఎంత బాగుందో. విష్ణుమూర్తి మొహం కూడా మీరు చూసుకోవచ్చు, బొట్టు కానీ ఐస్ కానీ హ్యాండ్స్ కానీ ఆయన దండలు కానీ కంప్లీట్లీ క్లియర్ ఫినిషింగ్తో వచ్చింది. మీరు డిజైన్ కూడా చూడండి. అండ్ ఇక్కడ మీకు సరోస్కి పర్ల్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారనమాట. చూడండి ఇలా వచ్చింది మీకు లాకెట్. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ క్లోజ్డ్ ఫినిషింగ్తో వచ్చిందండి. నెయిల్ కూడా చాలా క్లోజ్డ్ ఫినిషింగ్తో వచ్చింది చూడండి. పక్కన నెయిల్కి కూడా మీకు సరోస్కి పర్ల్ ఇచ్చారు. కింద కూడా చిన్న చిన్న సరోస్కి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారు. మీరు డిజైన్ చూడండి, చాలా ఎలిగెంట్గా క్లియర్ అండ్ క్లిస్టర్ క్లియర్గా ఉంది మీకు. ఫీట్ కానీ చాలా క్లియర్గా ఉంది చూడండి డిజైన్ కూడా. హెవీగా చూస్ చేసుకునే వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. దీని లూపింగ్ ఎలా వచ్చిందంటే మీకు బ్యాక్ సైడ్ 2 లూప్స్ వచ్చాయి. అండ్ మీరు గోల్డ్ చైన్లో వేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసేసుకొని గోల్డ్ చైన్లో కూడా వేసుకోవచ్చు. చాలా హెవీగా ఉంటుందన్నమాట, చాలా హెవీగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. దీని నెట్ వెయిట్ చూసుకున్నట్టయితే వావ్ 32 గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇలా హెవీగా చూస్ చేసుకునే వాళ్ళు ఈ డిజైన్కి వెళ్ళమని అయితే నేను చెప్తాను. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇది కంప్లీట్లీ హెవీ నెయిల్ అనమాట. మీకు ఇందులో యాక్రలిక్ రాలేదు, కంప్లీట్లీ మీకు ఇందులో కుందన్స్ వచ్చాయన్నమాట. వైట్ కలర్ కుందన్ స్టోన్స్ వచ్చాయి. చూడండి డిజైన్ ఎంత గ్రాండ్గా ఉందో. ఇది మీకు దశావతారం అనమాట. కింద మీరు చూసుకున్నట్టయితే బెరల్ బీడ్స్ ఇచ్చారు మీరు. ఇది గ్రీన్ కలర్ బెరల్ బీడ్స్ ఇచ్చారు. చూడండి లాకెట్ ఎంత నీట్గా ఉందో. అండ్ డిజైనింగ్, ఫినిషింగ్, ఫేసెస్ కానీ చాలా క్లారిటీగా ఉంది మీకు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు 48.970 గ్రామ్స్ మాత్రమే ఉంది. సో ఈ పీస్తో నేను ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. సో మీకు మా స్టోర్ లొకేషన్ తెలుసు కదా, M.G Road opposite to Paradise beside Dadus. And also చెప్పడం మర్చిపోయాను, ఈ మంత్ మా దగ్గర ఒక ఆఫర్ రన్ అవుతుందన్నమాట. ఆఫర్ ఏంటనుకుంటున్నారా? మా దగ్గర సేవింగ్ ప్లాన్స్ ఉన్నాయి. So 2 types of saving plans మేము లాంచ్ చేసాం. ఫస్ట్ ప్లాన్ వచ్చేసి మీకు 6 మంత్స్ ప్లాన్, ఇంకో ప్లాన్ వచ్చేసి మీకు 11 మంత్స్ ప్లాన్ అనమాట. సో మీరు ఇందులో జాయిన్ అయినట్టయితే మీకు ఫ్రీ సిల్వర్ కాయిన్ గిఫ్ట్ ఉంటుందన్నమాట. So thank you so much. Visit Panna Jewellers exclusive.